హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? ఈ రోజు మన టాపిక్ Jersey cinema గురించి. నాని హీరోగా నటించిన Jersey సినిమా ఒక సినిమాని చెప్పలేం, ఒక లైఫ్ లెసన్ అని చెప్పొచ్చు. సో మరి ఈ సినిమా నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఈ సినిమాని మనం చూస్తున్న కోణం కరెక్టేనా అని ఎన్నో విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
న్యాచురల్ స్టార్ నాని గారి కెరియర్లో అతని జీవితాంతం గుర్తుంచుకుని ఇదే నా బెస్ట్ సినిమా, ఇదే నా నెంబర్ వన్ సినిమా అని చెప్పుకునే సినిమా ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా Jersey అని చెప్తాను. నాకు బేసికల్లీ నాని అంటే చాలా చాలా ఇష్టం. బట్ నాని సినిమాలు చూసిన ప్రతిసారి నేను ఎమోషనల్ అవుతాను. కానీ Jersey సినిమా చూస్తే దానికి పది రెట్లు అయి నా కళ్ళు నాకు తెలియకుండానే ఏడుస్తాను. మరి అంతగా ఈ Jersey సినిమాలో ఏముంది? ఇది క్రికెట్ సినిమా కాదు, ఓడిపోయిన ఒక మనిషి కథ ఈ సినిమా. Jersey అనగానే మనకి గుర్తొచ్చేది cricket, bat to stadium score. కానీ నిజంగా ఈ సినిమా క్రికెట్ గురించేనా? కాదు కదా. ఓడిపోయానని అనుకునే ఒక మనిషి తన మీద తానే గెలిచిన కథ ఇది. ఈ వీడియో పూర్తయ్యేసరికి Jerseyని మీరు కేవలం సినిమాగా కాదు, మీ జీవితానికి దగ్గరగా చూస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో విడుదలైన Jersey అప్పటి వరకు ఉన్న స్పోర్ట్స్ సినిమాల లిస్టులో ఒక కొత్త లెవెల్ సెట్ చేసింది. ఈ సినిమా దర్శకుడు గౌతమ్ తిన్ననూరి, హీరోగా నానిగారు చేసి సంగీతం అనిరుద్ధ్ ఇచ్చాడు. సో ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు పెద్ద మాస్ హైప్ లేదు, కానీ థియేటర్ నుంచి బయటికి వచ్చిన వాళ్ళందరూ మాట ఒక్కటే, ఇది మన కథలా ఉంది, మన జీవితానికి దగ్గరగా ఉంది అని అనుకున్న వాళ్ళు ఎంతో మంది. ఇంకా Jersey సినిమా చేసిన రికార్డ్స్ మౌత్ టాక్తో పెద్దగా పబ్లిసిటీ లేదు, రిలీజ్ ముందు హడావుడి లేదు, కేవలం మౌత్ టాక్స్ అంటే పబ్లిక్ చూసిన వాళ్ళు బాగుంది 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 అని చెప్పి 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 వంద రోజులు రన్ అయిపోయింది ఈ సినిమా చాలా సెంటర్స్లో. రెండు వేల పంతొమ్మిది అంటే అప్పటికి వంద రోజులు లేవు, కానీ Jersey సినిమా ఆడింది. మల్టీప్లెక్స్ ఆడియన్స్లో రిపీట్గా ఎక్కువగా చూసిన చిత్రం కూడా ఇదే. ఇప్పటికి కూడా వంద రోజులు మల్టీప్లెక్స్లో ఆడిన సినిమా అంటే Jerseyయే. నాని కెరియర్లో మోస్ట్ ఎమోషనల్ కనెక్ట్ ఫీలింగ్ కూడా ఇదే. బాక్స్ ఆఫీస్ కన్నా ఆడియన్స్ హార్ట్లో పెద్ద విజయం సాధించింది ఈ సినిమా. Jerseyలో హీరో అర్జున్ నిరుద్యోగి, క్రికెట్ ఆడడం మానేసిన వాడు, ఇంట్లో భార్య మాటలు వింటూ భార్య మాటలు పడుతూ ఉండేవాడు. చాలా మందికి ఇలా అనిపిస్తుంది ఈడు ఓడిపోయాడు అని. కానీ ఈ సినిమాలో మొదటి మెసేజ్ ఇదే, ఫ్యూచర్ అంటే ఓడిపోవడం కాదు, గివ్ అప్ చేయడమే ఫ్యూచర్. హీరో తన కొడుకు తన కొడుకుకి సాధారణ గిఫ్ట్ కూడా కొనలేని సీన్ ఉంటుంది. అది పవర్టీ కాదు, సెల్ఫ్ రెస్పెక్ట్ బ్రేక్ డౌన్ అది. ఆ సీన్ గురించి అసలు ఎంత చెప్పుకున్నా తక్కువే. కేవలం ఐదు వందల కోసం ఐదు వందల కోసం అతను ఎంత ప్రయత్నిస్తాడు, ఎక్కడా జరగదు. మళ్ళీ క్రికెట్ కొడుకు కోసం ఐదు వందల కోసం ఆడి గెలిచి మళ్ళీ ఆ వెయ్యి రూపాయలు ఇస్తారని, అది ఇవ్వరని, స్కాలర్షిప్ పోతుందని అక్కడ తర్వాత తను రియాక్ట్ అయ్యే విధానం, తర్వాత మళ్ళీ కొడుకుని స్కూల్ నుంచి తీసుకొస్తుంటే నానా Jersey నానా Jersey నానా Jersey అని వాడు అడుగుతుంటే వాడికి ఏం చెప్పాలో అర్థం కాక బండి పక్క కాపి కొడతాడు. కొట్టిన తర్వాత మళ్ళీ వాడి బర్త్డే పార్టీ అప్పుడు మళ్ళీ బయటకు వస్తాడు. ఏ ఏమైంది నాన్న ఇక్కడ ఉన్న ఏదో ఇట్లా సీన్ ఉండిద్ది. ఈ దెబ్బ ఏంటని వాళ్ళ అమ్మ అడిగితే క్రికెట్ ఆడుతుంటే తగిలిందని చెప్తాడు. ఇప్పుడు అప్పుడు అర్జున్ అడుగుతాడు, ఏరా నేను కొట్టానని ఎందుకు చెప్పలేదా అంటే, నువ్వు కొట్టావంటే ఎవరు నమ్మరు నాన్న అని చెప్పేసి అంటాడు. ఆ సీన్ చూస్తే కళ్ళలో నీళ్ళు రాని ప్రేక్షకుడు ఎవడు ఉండడు అక్కడ. ఇంకా నాని ఇంకా చెప్పలేం ఇంకా నాని యాక్టింగ్ గురించి, ఇంకా ఇంకా ఇంకొక లెవెల్గా తీసుకెళ్ళి పెడతాను యాక్టింగ్తో. సో తర్వాత మళ్ళీ హీరో క్రికెట్ ఆడడానికి కారణం ఫేమ్ కాదు, డబ్బు కాదు, తన కొడుకుకి తండ్రిగా గెలవాలన్న కోరిక, తన కొడుకు అడిగిన ఆ Jersey ఏదైతే ఉందో అది ఇవ్వాలన్న కోరిక. సో హీరో కొడుకు అడిగే Jersey సీను గురించి ఆల్రెడీ చెప్పాను. ఆ సీన్ కేవలం ఒక క్లాత్ అంటే ఒక టీషర్ట్ గురించి కాదు, అది నా నాన్న హీరో అనే ఐడెంటిటీ కోసం ఆ సీన్ బిల్డ్ చేశాడు. ఈ సీన్లోనే హీరో డిసిషన్ తీసుకుంటాడు. ఇక్కడే సినిమా టర్న్ అవుతుంది. మనకి Jersey ఒక అన్కంఫర్టబుల్ ట్రూత్ చెప్తుంది. ఒక ఏజ్ దాటాక కలలు ఉండకూడదా? సెలెక్టర్స్ హీరోని ఇన్గోర్ చేసే సీన్స్, యంగ్ ప్లేయర్స్ హీరోని టీచ్ చేసే సీన్స్, మోకింగ్ లుక్స్, ఈ సమాజం చెప్పేది ఇదే. ఇప్పుడే ఆలస్యం అయిపోయింది, అసలు లైఫ్ గురించి ఎందుకు, ముప్పై ఏళ్ళ తర్వాత పెళ్లి అవ్వకపోతే ఇంక నీకు సంబంధాలు రావు, నువ్వు వేస్ట్ అన్నట్టే మాట్లాడేస్తారు. అట్లా ఉంది మన సమాజం. కానీ సినిమా ఆడేది లేట్ అవ్వడమే తప్ప ట్రై చేయకపోవడం తప్ప అనే దాని గురించి అదే సినిమా ఈ సినిమా అడిగింది. ప్రతి ఒక్కళ్ళు అదే క్వశ్చన్ చేస్తుంది. మెయిన్ పాయింట్ అదే. ఇంకా మీకు మీ అందరికీ Jersey సినిమా క్లైమాక్స్ గుర్తుందా? హీరో పెద్ద మ్యాచ్ గెలవడు, ట్రోఫీ లిఫ్ట్ చెయ్యడు, కానీ తన కొడుకు తన మీద నమ్మకం గెలుస్తాడు. హీరో కోఫల్స్ అయ్యే సీన్స్ ఇది టార్గెటెడ్ కాదు, ఇది ఫిల్మేటెడ్. ఎందుకంటే అతను చివరికి తనకి తానే ప్రూవ్ చేసుకున్నాడు. ఈ సినిమా చూసి ఎందుకు చాలా మంది ఏడ్చారు? హీరో కోసం కాదు, క్రికెట్ కోసం కాదు, వాళ్ళు తమని తమని చూసుకున్నారు. ఆ సినిమాలో హీరోలాగా ఆ హీరో పడుతున్న బాధలో చూస్తున్న ఆడియన్స్ ఫీల్ అయ్యాడు కాబట్టి ఆ సినిమా ఇప్పటికీ ఆడియన్స్ మనసులో అలా ఉండిపోయింది. ఒక మిస్డ్ ఛాన్స్, ఒకసారి మిస్ అయితే ఇంకో ఛాన్స్ ఉంటుంది. ఒక ఇన్కంప్లీట్ డ్రీమ్, మనకి ఏదైనా జరగని డ్రీమ్ ఉంటే అది ఇంకొకసారి ట్రై చేస్తే అనే బిల్డ్ ఈ సినిమా ఇస్తుంది. Jersey లో ఒక లైన్ చెప్పాలంటే, జీవితంలో గెలవడం అంటే అందరికీ ప్రూవ్ చేయడం కాదు, మనకి మనం ప్రూవ్ చేసుకోవడం. ఈ ఒక్క లైనే ఆ సినిమా గురించి, జీవితం గురించి ఎంతో అర్థం చెప్తుంది. ఇది ఒక స్పోర్ట్స్ సినిమా కాదు, ఫ్యామిలీ డ్రామా అసలుకి కాదు, ఇది ఒక హోప్ మీద తీసిన సినిమా. ఇప్పుడు మీతో ఒక ప్రశ్న, Jersey లో అర్జున్ చేసిన పని నిర్ణయం సరైనదా? అంటే క్రికెట్ ఆడితే చనిపోతాడని తెలిసి కూడా కేవలం తన కొడుకు కొడుకు దగ్గర తనకు జీరోలా మిగలకూడదు, హీరో అవ్వాలని తను ప్రయత్నిస్తూ ఆడుతూ గెలిచి కొడుకు అడిగింది ఇచ్చి చనిపోతాడు. సో మరి ఆ అర్జున్ తీసుకున్న నిర్ణయం కరెక్టా కాదా? మీరైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంక అంతే కదా, ఈ సినిమాలో ఆ కొడుకుగా చేసిన అబ్బాయి ఎవరైతే ఉన్నాడో అతను అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు ఆ పిల్లోడి గురించి. అసలు తను కూడా కొన్ని కొన్ని ఎమోషనల్ సీన్స్లో ఎంత బాగా చేశాడంటే అంత బాగా చేశాడు. ఇంకా సపోర్టింగ్ రోల్ చేసిన మన కట్టప్ప, ఆయన పేరు గుర్తు రావట్లేదు, ఆయన కూడా చాలా బాగా యాక్ట్ చేశాడు ఈ సినిమాలో.
అండ్ హీరోయిన్గా చేసిన క్యారెక్టర్ మొగుడిని తిడుతూ మొగుడిని అసహించుకుంటూ తన తన రోల్కి తనైతే చాలా బాగా సెట్ అయింది. సో ఈ సినిమాకి నాని అండ్ డైరెక్టర్ ఎంత ఇంపార్టెంటో అలాగే ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ కూడా అంతే ఇంపార్టెంట్. చాలా ఎమోషన్ సీన్స్లో ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇప్పటికి కూడా మీరు చూస్తే షార్ట్స్లో, రీల్స్లో అవే వాడతారు. కొంచెం ఎమోషనల్గా ఏదైనా సీన్ ఉందంటే జెర్సీ సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వాడతారు. ఆ బ్యాక్గ్రౌండ్, ఆ బీజిఎంతో సినిమాని ఇంకా పది రెట్లు పైకి తీసుకెళ్ళిపోయాడు అనిరుద్ధ్. అసలు అనిరుద్ధ్ వర్క్స్లో తెలుగులో చేసిన సినిమాలో the best work అంటే జెర్సీ సినిమానే చెప్తాను. అంత బాగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాడు ఈ సినిమా. ఈ సినిమా తర్వాత నానిగారికి నేనైతే పిచ్చ ఫ్యాన్ అయిపోయాను. అంటే భలే భలే మగాడివోయ్ నుంచే ఇష్టం, బట్ ఈ సినిమా నుంచి ఇంకా ఇష్టం. కానీ ఈ మధ్యకాలంలో ఏదో ప్యారడైజ్ అని, మొన్న ఏదో వచ్చింది దసరా అని, ఏదో పిచ్చి పిచ్చి సినిమాలు తీస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే అలాంటి పిచ్చి పిచ్చి సినిమాలు తీయడానికి పిచ్చి పిచ్చి హీరోలు చాలా మంది ఉన్నారు. కానీ ఈ జెర్సీ లాంటి, భలే భలే మగాడివోయ్ లాంటి సినిమాలు చేయడానికి, పిల్ల జమీందార్ లాంటి సినిమాలు చేయడానికి మాకున్న ఒకే ఒక్క హీరో నాని. తాను ఇలా టర్న్ తీసుకోవడం నాకైతే పర్సనల్గా నచ్చట్లేదు. కానీ బట్ జెర్సీ సినిమా చేసిన ఈ ఒక్క మంచి పనికి నాని నాకు జీవితాంతం నా ఫేవరెట్ హీరో. సో అది మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలుసు కదా, నేను కింగ్ సతీష్.
Jersey సినిమా గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారనుకుంటున్నాను. ఇంకా మరిన్ని సినిమా విశేషాల కోసం, లేటెస్ట్ ట్రెండింగ్ టాపిక్స్ కోసం చూస్తూనే ఉండండి మన Kings channel. Thank you for watching. నేను మీ కింగ్ సతీష్. ఉంటా మరి, బాయ్.